టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మను ఉద్దేశించి కాంగ్రెస్ నాయకురాలు షామా మొహమ్మద్ చేసిన కామెంట్స్ సంచలనంగా మారాయి. ఈ క్రమంలో ఆమె కామెంట్స్ పొలిటికల్ టర్న్ తీసుకున్నాయి. బీజేపీతో పాటు సొంత పార్టీలోని కొంతమంది నాయకులు, మాజీ క్రికెటర్లు, క్రికెట్ అభిమానులు ఆమెపై తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. దీంతో ఇంతకీ ఎవరీ షామా మొహమ్మద్ అని నెటిజన్లు ఆమె గురించి సెర్చింగ్ మొదలుపెట్టారు. షామా మొహమ్మద్ 1973 మే 17న కేరళలోని కన్నూరు జిల్లా న్యూ మహే సమీపంలో చెరుకల్లెలో జన్మించారు. ఆమె తన ప్రాథమిక విద్యను కువైట్ ఇండియన్ స్కూల్ నుండి పూర్తి చేశారు. ఆమె 1990లో కువైట్ నుంచి తిరిగి వచ్చి మంగళూరులోని యెనపోయ విశ్వవిద్యాలయం నుంచి బ్యాచిలర్ ఆఫ్ డెంటల్ సైన్సెస్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. ఆమె దంత వైద్యురాలు కూడా. 2015లో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో చేరడానికి ముందు ఆమె ఒక ప్రముఖ టీవీలో కొంతకాలం జర్నలిస్టుగా కూడా పనిచేశారు. 2015 జూలైలో షామా మొహమ్మద్ ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ జాతీయ ప్రతినిధిగా నియమితులయ్యారు. 2018లో డిసెంబర్లో కాంగ్రెస్ జాతీయ మీడియా ప్యానలిస్ట్గా నియమితులయ్యారు. షామా మొహమ్మద్ కాంగ్రెస్ పార్టీ కేడర్లో చురుకైన నాయకురాలు. అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ వివిధ మీడియాల్లో అలాగే సోషల్ మీడియా ప్లాట్ఫామ్లపై పార్టీ కథనాలను ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. కాగా కాంగ్రెస్ పార్టీ షామా మొహమ్మద్ వ్యాఖ్యలకు దూరంగా ఉండి ఆమె చేసిన పోస్టును తొలగించమని కోరింది. ఇలా తన ప్రకటనలు మరియు పోస్టుల ద్వారా షామా వార్తల్లో నిలుస్తూ ఉంటారు. గత ఏడాది ఏప్రిల్లో కోజికోడ్ లోక్సభ నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారంలో ద్వేషపూరితమైన ప్రసంగాలు చేశారనే ఆరోపణలపై కేరళ పోలీసులు షామా మొహమ్మద్పై కేసు నమోదు చేశారు. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వస్తే మైనారిటీ వర్గాలకు చెందిన ప్రార్థనా స్థలాలు ప్రమాదంలో పడతాయని అప్పట్లో ఆమె ఆరోపించారు. ఎన్నికల కమిషన్ పంపిన ఫిర్యాదు ఆధారంగా అక్కడ పోలీసులు కేసు నమోదు చేశారు. ఇక ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా ఆదివారం న్యూజిలాండ్తో జరిగిన మ్యాచ్లో రోహిత్ శర్మ 17 బంతుల్లో 15 పరుగులు చేసి అవుట్ అయిన తర్వాత కాంగ్రెస్ నాయకురాలు షామా మహమ్మద్ రోహిత్ శర్మను ఉద్దేశించి రోహిత్ ఫ్యాట్ గా ఉంటాడని, బరువు తగ్గాలని అన్నారు. రోహిత్ ఏదో లక్కీగా కెప్టెన్ అయ్యాడంటూ ఆమె చేసిన కామెంట్స్ రాజకీయ దుమారాన్ని రేపాయి. సచిన్, కోహ్లీ, ధోనీలతో పోలిస్తే రోహిత్ జస్ట్ యావరేజ్ ఆటగాడని షామా మొహమ్మద్ అభిప్రాయపడ్డారు. ఇప్పటి వరకు అత్యంత ఆకట్టుకోలేని కెప్టెన్ అతనేనని ఆమె చెప్పుకొచ్చారు. అయితే ఈ మ్యాచ్లో భారత్ 44 పరుగుల తేడాతో గెలిచినప్పటికీ షామా తన పోస్టులో రోహిత్ శర్మపై విమర్శలు గుప్పిస్తూ సంచలన కామెంట్స్ చేశారు.